గృహ నిర్వాహకులు అని అంటే దేవుడు హీఈస్ the owner.
హ్మ్.
అయితే మనలను ఆయన టెంపరరీగా అదంతా మన హ్యాండ్ ఓవర్ ఇచ్చి నువ్వు దీన్ని నా కోసం మెయింటైన్ చేయి అని అన్నాడు. సో టెంపరీగా మనమే కనిపిస్తాం, కనిపించడం మనమే, నాదే. అయితే మన లోపల మన లోపల we have that assurance. ఎట్లా అనేది ప్రాక్టికల్గా చెప్పాలి అని అంటే దావీదు లైఫ్లో ఆయన అంటాడు, నీ స్వసంపాద్యం నుండి కొంత నేను మీకు ఇచ్చి ఉన్నాను. సో ఆయన దాన్ని కూర్చొని ఆలోచించాడు. ఏంటి అంటే ఒక్కొక్క యుద్ధానికి నేను వెళ్ళి బతికి బయటకు వచ్చాను అని అంటే ఆయన కాపాడాడు కాబట్టి ఆ యుద్ధంలో సంపాదించిన డబ్బులే నా డబ్బులు. సో మనము నిజముగా కూర్చొని ఆలోచిస్తే ఊపిరి ఆయన ఇచ్చిందే. దీనికి we really need to practice.
హ్మ్.
మనము దీన్ని అలవాటు చేసుకోవాలి. It it doesn't come naturally to us. ఇది న్యాచురల్గా వచ్చేది ఏంటంటే నాది అనేది వస్తుంది. సో దీనికి we have to fight intentionally, we have to fight against it and understand that this belongs to the Lord. అది స్క్రిప్చర్ చదివేటప్పుడు మనకు అర్థమవుతుంది.
ఓకే.
యేసుక్రీస్తు ప్రభువారు చాలా క్లియర్గా ఆయనే చెబుతా వచ్చాడు ఏంటంటే, నేను తండ్రి చిత్తం చేయడానికి వచ్చాను, నా ఇష్టం కాదు, నే నేను నచ్చినట్టు చేయను, it's fathers will చేయడానికి వచ్చా, ఫాదర్ నన్ను పంపించాడు. ఎలా చెప్పగలుగుతా వచ్చాడు అని అంటే ఆయన ఇంటెన్షనల్గా దాన్ని ప్రాక్టీస్ చేశాడు తన లైఫ్లో. కష్టం వచ్చినప్పుడు నా చిత్తం కాదు నీ చిత్తం అని అంటా వచ్చాడు. సో ఇక్కడ కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ నేను అనుకుంటాను. ఏదైతే మనం ఎక్కువ అటాచ్ అయిపోతామో, ఒకవేళ దేవుడు దాని మీద చేయేస్తే వదులుకోగలమా అనేది మనం టెస్ట్ చేసుకుంటూ ఉండాలి.
ఓకే.
ఎప్పుడన్నా దేవుడు చేయేస్తే వదులుకోగలమా అనే దానికి ఎక్కువ థాట్ ఇచ్చాము అని అంటే something something is fishy.
అర్థమైతది.
So we need to come back and అవసరమైతే దాన్ని పారేయాలి, అవసరమైతే we should leave it.
ఓకే.
Missionaries ఈ పని చేస్తూ వచ్చారు. విలియం బార్డన్ తన నాన్న ఇచ్చిన విస్తారమైన ఆస్తి క్రియాపూర్వకంగా పారేశాడు. ఆ తర్వాత జక్కయ్య క్రియాపూర్వకంగా చేశాడు. సగం ఆస్తి ఏసయ్య ఇవ్వమని చెప్పలేదు, సగం ఆస్తి పేదలకు ఇచ్చాడు.
హ్మ్.
So he did it some he did it practical. So మనం కూడా ఏదైతే ప్రేమిస్తూ ఉంటున్నామో తీసి ఇచ్చేయడమే. ఏంటి అని అంటే ఇది నాది కాదు. అండ్ ఇది చెప్పడం నేర్చుకోవాలి. ఆ తర్వాత దీన్ని ధ్యానించడం నేర్చుకోవాలి. ఆ తర్వాత మూడోది కొంచెం దాని మీద ప్రేమ పెరుగుతున్నప్పుడు దాన్ని కత్తిరించి ఇచ్చేయడం నేర్చుకోవాలి.